స్వర్ణగిరి టెంపుల్. అందరు బొట్లు పెట్టుకున్నారు. జై శ్రీమన్నారాయణ. బట్
ఇంకా ఫుల్గా కంప్లీట్ కాలే.
మంచిగా పెట్టమ్మా మధ్యలో.
ఫుల్గా కంప్లీట్ అయిన బొట్టు.
మరి గుడికి వచ్చినప్పుడు ఆయనతో మాత్రం ఉండొద్దా?
మమ్మీ, అందరిది క్రాసే ఉన్నది కదా.
అంకుల్ పెద్ద బొట్టు పెడదాం నామాలు.
ఆట రోజు పెడతా ఉన్నది.
మేము
లోపలికి పోనిస్తాడు కారు.
అవును, ఎక్కువ వచ్చింది నాకు వీడియోస్ చూసిన లక్ష్మి.
కానీ మరి లోపల పార్కింగ్ ఇబ్బంది అవుతుంది.
ఏడు మీ డాడీ అటు పోయిండు కారు.
ఆహా, వాళ్ళు పార్కింగ్ చేయడానికి పోతారు లోపలికి. ఇగో ఇక్కడే టర్న్ అవుతారు.
అక్కడి నుంచి దించుకో. నేను తీస్తా ఉండండి.
BMW అంటే బియ్యం ఇస్తారు ఎక్స్ట్రా డబ్బులు.
ఎవరంట?
గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోర గోవింద పశుపాలక గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. నందనందన గోవింద నవనిత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద.
మమ్మీ, ఓ మెట్లు కదా పైకి ఎక్కేది.
గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద. ఓం నమో వెంకటేశాయ.
బ్రహ్మ రక్తం.
ఓం నమో వెంకటేశాయ.
పడతా బాబు, నేను పట్టుకున్నా అక్క.
ఓం దగ్గర అనే దగ్గర.
శ్రీముద్దుముద్దర గోవింద, దశరథనందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, గోవింద మత్స్యకూర్మ గోవింద.
అట్నుంచి ఫోటో కొడతాడు.
ఓం నమో జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
నిలబడతా.
ఇట్లా పడతాను అన్నయ్య.
ఓకే. నిలబడరా.
అమ్మ, నీ వీడియో ఆపాడు, తిరుగు.
గుద్దుతే గులాబ్ జామ్ అవుతుంది. ఇక ఇటు చూడు శ్రీలత, ఫోటో దించుతా. దేవుడు కళ మొత్తం నీ మీదనే ఉంది.
ఫస్ట్ టైం ఫోటో దిగితే మంచిది కదా.
శ్రీవరాహ అవతారం. ఎన్ని అవతారాలు మొత్తం? బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద, నందనందన గోవింద, చోర గోవింద, పశుపాలక వా, వా, వా. పరిమోచన నందనందన గోవింద, చోర గోవింద, పశుపాలక
76.
పరిమోచన. ఓం నమో వెంకటేష్.
కరెక్టే కానీ మళ్ళీ మనకు తిరగడానికి టైం ఉండద్దా?
ఎక్కడ లేట్ కాదు.
పోము జున్ను.
1 గంట లేట్ ఎక్కువ టైం, జస్ట్ 1 అవర్.
జున్ను డాడ మాత్రం
రౌండ్ కొట్టి టెంపుల్ చూసారు.
అది పాప బాగుంది అది. అబ్బా లక్ష్మి.
గోవింద.
బాటిల్ బాటిల్ నువ్వు తప్పిపోతే తప్పిన బాటిల్ తప్పిపోతుంది, చూసుకోవే.
ఎంత బాగుంది అసలు ఇక్కడ చూడు.
బాగానే ఉందా? వెనుక దొరుకుతుంది. అయ్యగారు అయ్యగారు చూసావా?
జై శ్రీమన్నారాయణ.
అయ్యగారు చూసావా? అని అరే వాళ్ళు కూడా వెళ్తూ ఉంటేనే అన్ని కలుగుతానే అది.
అన్నం పరబ్రహ్మ అఖిలాండ కోటి బ్రహ్మాండ
జై శ్రీమన్నారాయణ.
సో వీళ్ళ అయ్యగారులు వాళ్ళు అందరూ పోతాం.
ఇదిలే.
కావున భక్తులు స్వామివారి మహాప్రసాదాన్ని
బాబా బాబా బాబా.
అగో అక్కడగా తినేది.
స్వీకరించగలరని.
మళ్ళీ ఎక్కువ మంది అవుతారేమో ఇక్కడ.
కోట కోట.
కళ్ళు తిరిగేటట్టు చూస్తావా? ఇల్లు ఇట్లా కట్టుకోవాలి ఇల్లు అన్న, ఇల్లు ఇట్లా కట్టుకోవాలి మనం. ఇల్లు ఇట్లా కట్టుకోవాలి ఇల్లు. హౌస్ ఇట్లా కట్టుకోవాలి, అక్కడ కూర్చోవాలి పోయి.
జై శ్రీమన్నారాయణ.
రోజు తుడుకోవడానికే సరిపోతుంది.
ఎంత చెర్రీ.
వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు మరియు ఐశ్వర్యాలు కలగాలని వేడుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ.
ఇవన్నీ
ఏ జున్ను ఏం కాదు కానీ జున్నేడు
ఇంతకుముందు వందే భారత్ చూసినా?
చూసినాం. అదే 6 అయినాయి కదా
వందే భారత్ ఎన్నాడు చూడలేదా?
అది ఇప్పుడు
అదే సికింద్రాబాద్
కాదు, సికింద్రాబాద్ వైజాగ్.
ఏమన్నా ప్రాబ్లం
ఏ ప్లాట్ అయినా ఒకటి సెకండ్ పోతుంది.
ఉన్నాడన్నయ్య. ఓ చేయగట్టుకుంటాను.
విగ్రహం గ్లాసెస్ తీసుకురండమ్మా.